కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎరడపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కొయ్యడ రజిత అశోక్ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ, నన్ను రెండు వందల ఏడు ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీ ఆశీస్సులు నాపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మా గ్రామ సమస్యలు సిటీ లైట్లు, డ్రైనేజీలు, నీటి సమస్య, సీసీ రోడ్లు, దేవాలయాలు, అలాగే మా గ్రామ సమస్యలు ఏవి ఉన్నా వాటిని మా వార్డు మెంబర్స్తో, ఉప సర్పంచ్తో, గ్రామ పెద్దలతో మాట్లాడి పరిష్కరిస్తామని మాటిస్తున్నాం.
స్ఫూర్తి టీవీ, జనస్ఫూర్తి టీవీకి ధన్యవాదాలు. మా నా పేరు కొయ్యడ రజిత అశోక్, మాది ఎరడపల్లి గ్రామం, శంకరపట్నం మండల్. మరియు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న మా గ్రామ ప్రజలకు మరియు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను అధిక మెజార్టీతోని ఏడు వందల ఏడు రెండు వందల ఏడు మెజార్టీతో గెలిపించారు. వాళ్ళందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ఊళ్ళో గ్రామ ప్రజలకు ఎలాంటి సమస్య లేకుండా నేను అన్నిటికీ ముందుండి అన్నీ చేస్తానని చెప్తున్నాను. వాళ్ళకి డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, తార్ రోడ్లు కానీ, మరియు త్రాగునీటి సమస్య కానీ, స్ట్రీట్ లైట్ కానీ ప్రతి ఒక్కటి నేను చేస్తానని వాళ్ళకు చెప్తున్నాను. అలాగే మా గ్రామంలో కొన్ని దేవాలయాలు లేవు. మా గొల్ల స యాదవ సంఘాలకి మల్లన్న గుడి కట్టిస్తామని చెప్పినాం. అలాగే సాకలి వాళ్ళకి గుడి కట్టిస్తాను చెప్పినాం. అలాగే ముస్లింలకి శ్మశాన వాటిక కట్టిస్తామని చెప్పినాం. ఇవన్నీ సమస్యలు మేము వాళ్ళకి కట్టిస్తాం, చేస్తాం. అలాగే మాకు డ్రైనేజ్ సమస్య బాగుంది. సీసీ రోడ్లు అయితే అయి అయిపోయినాయి, ఎన్నో ఒక కొన్ని ఉన్నాయి, అవి మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ముత్తారం టు ఎరడపల్లి అది బ్రిడ్జి మేము అప్పుడు రెండు వేల ఆరులో సర్పంచ్గా చేసినాం, అప్పుడు ఆ బ్రిడ్జి వచ్చింది. ఎరడపల్లి టు తాడికల్ బ్రిడ్జి అప్పుడు మేము రెండు వేల ఆరులో చేసిన, అప్పుడు సర్పంచ్గా చేసినప్పుడు ఎవరు జీవన్ రెడ్డి రోడ్డు భవనాల శాఖ మంత్రి ఆయన ఇచ్చిండ్రు, అది చేసినాం. మళ్ళీ పోతే ఇప్పుడు కన్నాపూర్ టు ఎరడపల్లి అది బ్రిడ్జి సమస్య ఉంది వాళ్ళకి, అది చేస్తాం ఖచ్చితంగా. ఇవన్నీ మేము ఖచ్చితంగా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా చేస్తామని ఐదు సంవత్సరాలు వాళ్ళకు అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాను. సమస్య ఉన్నా కానీ బండి సంజయ్ అన్న గారికి మా సమస్యలన్నీ ఆయన దగ్గర తీసుకుపోయి ఆయనకు చెప్పుకొని మేము ప్రతి సమస్యను ఆయన ద్వారా మేము తీర్చుకుంటామని ఆయనకు ప్రతి సమస్య చెప్పి మేము అన్ని సమస్యలు ఆయన ద్వారా తీసుకొని, సంజయ్ అన్నగారు కూడా మాపై అన్నీ ఏ పనులల్లో కూడా మాకు అందు ఉండాలి అన్నిట్లల్లో మాకు మేము కోరుకుంటూ, సంజయ్ అన్నగారు మాకు అన్ని సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నాం. ఆయన ద్వారా మేము అన్ని సమస్యలు పనులు చేయించుకుంటాం.